Chetana ప్రేక్షకులకు స్వాగతం. hydra ప్రకంపన సూర్యాపేటలో శుక్రవారం కూడా కొనసాగింది. సూర్యాపేటలో ఉన్న సద్దల చెరువు, పుల్లారెడ్డి చెరువు, నల్ల చెరువు, ఈ మూడు చెరువులలో జరిగిన ఆక్రమణల నిరోధం కోసం నివేదికలు తెప్పిస్తున్నామని ప్రభుత్వాధికారులు చెబుతున్నప్పటికీ ప్రజలు దాన్ని విశ్వసించడం లేదు. ఈ నివేదికల వెనుక తమ కొంపలు కూల్తాయని, తమ జీవితాలు రోడ్డున పడతాయని ప్రజలు బాగా భయపడుతున్నారు. ఎంతగా అంటే తమ గల్లీలోకి ఎవరైనా సరే వెళ్ళగానే ఎవరు మీరు, ఎందుకు వచ్చారు అని నిలదీస్తున్నారు. అలాంటి భయోత్పాతమైన వాతావరణం సూర్యాపేట సద్దల చెరువు పక్కనే ఉన్నటువంటి ఇందిరానగర్ మొదలుకొని హైటెక్ కాలనీ కొనసాగించి చివరకు సద్దల చెరువు మొదలుగా ఉన్నటువంటి ఏవి ఎన్క్లేవ్ వరకు కూడా ఎక్కడికక్కడ జనం రోడ్లపైనే తిరుగుతున్నారు. ఎందుకంటే అక్కడ నివసించేదంతా ఎవరో సంపన్నులు కారు, అక్కడ నివసించేదంతా సామాన్యులు. డెబ్బై ఐదు గజాలు, యాభై గజాలు, అరవై గజాలు, వంద గజాలు, గరిష్టంగా నూట యాభై గజాల్లోనే అందరూ అక్కడ ఇళ్ళు నిర్మించుకున్నారు. ఇళ్ళు నిర్మించుకొని ఎన్నో ఏళ్లు కాలేదు, గడిచిన నలభై ఏళ్లుగా భూములు కొనుక్కున్నటువంటి వాళ్ళు ఇక పక్కనే మాకు చెరువు కట్ట పడిందని ఇటీవలి కాలంలో బ్యాంకుల ద్వారా కొందరు రుణాలు తీసుకుంటే కష్టపడి చిట్టీలెత్తి నానా యాతనలు పడి తాము ఇల్లు కట్టుకున్నామని, కట్టుకొని పదేళ్లయిందని, ఈ పదేళ్లలోనే చెరువు కట్ట వచ్చింది కాబట్టి తమకి ఇక ఇబ్బంది ఉండదని నమ్మినటువంటి తమకు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా అన్యాయం చేస్తున్నారని బహిరంగంగానే అధికార పార్టీని నిందిస్తున్నారు, నిలదీస్తున్నారు, జనం గగ్గోలు పెడుతున్నారు. ఎంతగా అంటే ఎవరు వెళ్ళినా కనీసం తాము విలేకరులమని చెప్పినా వినకుండా మొదలైతే యుద్ధం ప్రకటించి ఆ తర్వాత ఓహో మీరు విలేకరులా అంటున్నారు. అంటే ప్రజల్లో ఆగ్రహం కట్టలు తెంచుకున్నది, ఎక్కడికక్కడ ఆగ్రహం కట్టలు తెంచుకున్నది. రోడ్డు పైన వందల మంది జనం అక్కడికి వెళ్ళగానే జమైపోతున్నారు, ప్రభుత్వ విధానాన్ని నిరసిస్తున్నారు. ఇది సూర్యాపేటలో కొనసాగుతున్నటువంటి జనాగ్రహం. చెరువు కట్ట కింద ఉన్నటువంటి ఈ ప్రజలు తమకు రక్షణ లేదని, తమ భూములు పోతాయని భయపడుతున్నారు. ఇది ప్రజల మాట ఇలా ఉంటే, నిజానికి అక్కడ ప్రభుత్వాలే సిమెంట్ రోడ్లు వేశాయి.
అక్కడ హైటెక్ నగర్లో ఉన్నటువంటి ఒక ప్రాథమిక పాఠశాల, దాని పక్కనే ఉన్నటువంటి government high school number two, దాని పక్కనే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, బాలికల ఉన్నత పాఠశాల కూడా ఇదే వరుసలో మూడు ప్రభుత్వ పాఠశాలలు ప్రభుత్వమే నిర్మించింది. ఇది కాక మొత్తం ఆ కాలనీ కాలనీ అంతా సిమెంట్ రోడ్డు వేసింది. ఆ కాలనీ మొత్తంలో ఎక్కడికక్కడ నల్లాలు కూడా ఉన్నాయి. అంతేకాదు, ఆ కాలనీలో డ్రైనేజీ కాలువలు చాట పటిష్టంగా బందోబస్తుగా వేశారు. ప్రజా జీవనం చాలా ప్రశాంతంగా కొనసాగుతున్నది. అక్కడ ఎవరికి ఎలాంటిది లేదు. అక్కడ నివసించే సామాన్యులు తమకు ఇక గూడు ఉన్నదని, ఈ గూడును వదిలిపెట్టబోమని అంటూనే ఉన్నారు. ఇంతలోనే భయోత్పాతాన్ని సృష్టించేలా hyderabad లో జరిగినట్టుగానే ఇక్కడ జరుగుతుందని, ఇక్కడ కూడా భవనాలు కూలగొడతారనే భయంతో జనం నిద్రలు పోవడం లేదు. రాత్రుళ్ళు కూడా కాపలా కాస్తున్నారు. ప్రభుత్వాధికారులు వస్తే అంతు తేలుస్తామని, సంగతి చూస్తామని అంటున్న నేపథ్యం ఇవాళ Chetana News పరిశీలనలో వెల్లడైంది.
ఎనభై సంవత్సరాలు రానోడు ఇప్పుడు వచ్చి లంచోడుకో తీస్తా అంటే ఇప్పుడు రాను, అప్పుడు రానోడు ఇప్పుడు వచ్చి నా లవడల ప్రభుత్వం గవర్నమెంట్ అని ఒకటి తీసుకుండు వాడు లంచోడుకు కాంగ్రెస్ లంచోడుకు తొక్కుతాం ఇంటి మీద డైలాగ్ అంటారా? ఆ మిషన్ ఏపి ఇంటి మీద తొక్కుతా లంచోడుకుని ఒక్కొక్కరిని, అర్థమైందా? పండుకొని కాదు, గొడ్డలు తీసుకొని నడుస్తా.
ఇంత ఉన్నప్పుడు కొన్నామండి. ఇంత ఉన్నప్పుడు కొన్నాం మేము. ఎప్పుడు కొన్నావమ్మా? ఇంత ఉన్నప్పుడు యాభై ఏళ్ళ క్రితం కొన్నాం. మేము కష్టపడి లక్షలు పెట్టి ఇల్లు కట్టుకొని, మా ఇష్టం ఉన్నట్టు కట్టుకొని, మళ్ళీ కొనుక్కొని, ఇదేంది?
జనాగ్రహం మాట ఎలా ఉన్నా అసలు జరిగిందేమిటి, అక్కడ ఉన్న పరిస్థితులు ఏమిటి అనేదే Chetana News బృందం పరిశీలించింది. ఏమిటంటే, సూర్యాపేటకు సమీపంలో ఉన్నటువంటి సద్దల చెరువు పక్కన దాదాపు ఒక కిలోమీటర్ పొడవున, కిలోమీటర్ పైభాగం పైన ఉంటుంది. దాదాపు ఇరవై కోట్ల రూపాయల వ్యయంతో జాతీయ రహదారిని సద్దల చెరువు కట్టను కలుపుతూ వేసినటువంటి ఒక ప్రధానమైన రోడ్డు. ఆ రోడ్డు పక్కనే ఇప్పుడు చెప్పినటువంటి ఇందిరానగరు, హైటెక్ నగరు, మధ్యలో నెహ్రూ నగరు, ఆ తర్వాత నిర్మలా ఆసుపత్రి వెనుక భాగం, ఆ తర్వాత నేరుగా ఏవి ఎన్క్లేవ్ వరకు ఉన్నటువంటి ప్రాంతమంతా కూడా కొత్తగా వేసినటువంటి ఈ కట్టకు దిగువ భాగంలో ఉన్నది. ఈ కట్ట ఇంతకు ముందు లేదు. దాదాపు చెరువులో ఈ కట్ట వేయడం వల్ల ప్రజలు ఇక చెరువు అంతవరకే అనుకున్నారు. నిజంగానే ప్రభుత్వమే ఆ కట్ట వేయడం, ప్రభుత్వమే చెరువును కబ్జా పెట్టడం అనేది ఒకంత ఆశ్చర్యాన్ని గురి చేసినా అప్పటి అవసరాల కోసమో లేదు సూర్యాపేట అందం కోసమో ఏదో ఒక పేరుతో ఆ కట్ట వేసి చెరువును చిన్నది చేశారు. పోనీ అంతటితోటి ఆగలేదు. చెరువుకు తూర్పు భాగాన ఈ కట్ట వేసి, ఈ రోడ్డు వేసి పడమర భాగాన ఏదో ఒక పార్కు రాబోతుందని, ఆ పార్కు సూర్యాపేట ప్రజల సేద తీర్చేందుకు తెస్తున్నామని అప్పటి పాలకవర్గం చెప్పింది. అందువల్ల అటువైపు కూడా పూర్తిగా చెరువును పూడ్చివేశారు. ఇక ఇప్పుడు చెరువు ఎంతో విశాలంగా ఉండవలసింది రెండు వైపులా పూడిపోవడంతో చెరువు పరిస్థితి చిన్నగా తయారైంది. ఫలితంగా ఏం జరిగింది? చెరువులోకి రావలసినటువంటి వరద నీరు కొంత రాగానే చెరువు కట్ట నిండడం, చెరువు నిండిన వెంటనే చెరువు లోతట్టు ప్రాంతాల్లోకి నీరు వెళ్ళిపోవడం అనే సాంప్రదాయం మొదలయ్యింది. అందులో భాగంగానే గడిచిన సంవత్సరం కురిసిన వర్షాలకు సూర్యాపేట పట్టణంలో అనేక లోతట్టు ప్రాంతాలు జలమయమైన విషయం ప్రేక్షకులకు తెలుసు. అంతేకాదు, ఇది చాలా ఘోరంగా జరుగుతున్నదని ఆనాడే తెలంగాణ జనసమితి ఆధ్వర్యంలో సూర్యాపేట చెరువు కట్టను ఇటువైపు అటువైపు నిర్మించి సుందరీకరణ పేరుతో తీవ్రమైన అన్యాయం చేస్తున్నారు, ఇది సరైనది కాదని తెలంగాణ జనసమితి రాష్ట్ర కార్యదర్శి కుంట్ల ధర్మార్జున్ నేతృత్వంలో నిరసన వ్యక్తం చేశారు. సత్వరమే వీటిని తొలగించాలని, పార్కులు మరొక చోట కట్టాలని, సూర్యాపేట భవిష్యత్తును అంధకార బంధం చేయొద్దని, పట్టణ ప్రజలు లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజల జీవితాలతో ఆడుకోవద్దని ఆ రోజు తెలంగాణ జనసమితి ఆధ్వర్యంలో ఒక ధర్నా కార్యక్రమాన్ని నీటిలో నిలబడి తమ నిరసనను వ్యక్తం చేసిన సందర్భం చరిత్రలో రికార్డై ఉంది. అందువల్ల అప్పుడే మొదలైనటువంటి ఈ నిరసనను అప్పటి పాలకులు వినలేదు.
సుందరీకరణ పేరుతోటి చెరువును పూర్తి చేయడాన్ని మేము జనతా తెలంగాణ జనసమితి పార్టీగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇది భవిష్యత్ తరాలకు ఉపయోగపడేటటువంటి సద్దల చెరువు. నిజంగానే నీకు అభివృద్ధి చేయాలి అనుకుంటే సూర్యాపేటకు పార్క్ అవసరమే. మేము పార్కు వ్యతిరేకం కాదు. ఈ పార్కు కోసమైతే సూర్యాపేట చుట్టూ వందల ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. మరొక వైపు ఎంతో వేగంగా విస్తరిస్తున్నటువంటి సూర్యాపేట పట్టణంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. లేఅవుట్లు పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. మీరు ఆ లేఅవుట్లలో పార్కుల కోసం కేటాయించబడిన స్థలాలు ఏందో తేల్చాలి. వాటినేమో అమ్ముకుంటారు, వాటినేమో ఆక్రమిస్తారు, చెరువునేమో విధ్వంసం చేస్తున్నారు. కాబట్టి మేము సద్దల చెరువును పూడ్చివేసి పార్కును నిర్మించడాన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. మొత్తంగా సద్దల చెరువులో నిర్మాణంలో జరుగుతున్నటువంటి అవినీతిపై న్యాయ విచారణ జరిపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై జనసమితి.
జై జనసమితి,
ఇది సద్దల చెరువు దగ్గర ఉన్న పరిస్థితి ఇలా ఉంటే, సూర్యాపేటకు మరొక ప్రధానమైన చెరువు పుల్లారెడ్డి చెరువు. ఈ చెరువు సూర్యాపేటకు డ్రైనేజీకి ఒక రకమైనటువంటి ఆసరాగా ఉండేది. సరే, డ్రైనేజీని కట్టు కట్టకట్టడం, అక్కడేదో ఏర్పాటు చేయడం ఇట్లాంటివి జరిగినాయి. కానీ పుల్లారెడ్డి చెరువులో మామూలుగా ఎంతో విశాలంగా ఉండేటువంటి జమ్మిగడ్డ కాడ ఎంతో విశాలంగా ఉండేది ఆ చెరువు. అక్కడ ఏం జరిగింది? ఇటీవలి కాలంలో ఏర్పాటు చేసినటువంటి ఒక కార్యాలయం, నీటి శుద్ధి యంత్రాలతో పెట్టినటువంటి ఒక కార్యాలయం, అదొక మూడు నాలుగు ఎకరాల వైశాల్యం. దాని పక్కనే నేత్ర వైద్యశాల, లయన్స్ కంటి దవాఖానా పేరు మీద అది విశాలంగా ఏర్పాటు చేసి, ఈ రెంటి నడుమ బ్రహ్మాండంగా సూర్యాపేటకు రెండు ట్యాంకు బండులు అని చెప్పడం కోసం ట్యాంక్ బండ్ రోడ్డు, ఇలా మొత్తం చెరువును జమ్మిగడ్డ వైపు ఉన్నటువంటి ప్రాంతాన్ని మొత్తం ప్రభుత్వమే కబ్జా చేసింది. ప్రభుత్వమే తమ అవసరాల కోసమో రాజకీయాల కోసమో తెలియదు కానీ చెరువును మొత్తం పూర్తి చేసింది. ఇవాళ పుల్లారెడ్డి చెరువులో విపరీతంగా ఆక్రమణ జరిగింది అనడం కన్నా ప్రభుత్వమే ఇలాంటి ప్రయత్నం చేసింది. ఇటు సద్దల చెరువులో రెండు వైపులా రోడ్లు పోయడం, పుల్లారెడ్డి చెరువులో నేత్ర వైద్యశాల, దాని పక్కనే ఉన్నటువంటి ఆదిజాంబవ అరుంధతి సంఘానికి ఇచ్చినటువంటి భూమి, దాని పక్కనే ఉన్నటువంటి కంటి ఆసుపత్రి, అలాగే నీటి శుద్ధీకరణ కోసం ఏర్పాటు చేసినటువంటి కార్యాలయం, ఇలా ఎకరాల కొద్ది భూమిని ప్రభుత్వమే కబ్జా చేసింది. ప్రభుత్వమే చెరువులో కట్టుకోవచ్చు అనే ఒక సాంప్రదాయానికి తెరదీసింది. అది కబ్జా అని అనే మాట అనడం కరెక్టా? లేదు ఇలా కట్టుకోవచ్చు అని ప్రజలకు ఒక మార్గదర్శనం చేసినట్టుగా భావించవచ్చా? అది ప్రేక్షకుల విద్యతకే వదిలేస్తూ, ముఖ్యంగా ప్రభుత్వమే చెరువుల్లో కబ్జాలు పెట్టి ప్రభుత్వమే చెరువుల్ని పూడుస్తూ నీరు రాగానే దానికి ప్రజలను బాధ్యుల్ని చేస్తున్నది అనేదే ఇవాళ సూర్యాపేటలో ఉన్నటువంటి పౌర సమాజం నుంచి వస్తున్నటువంటి పెద్ద ప్రశ్న. ఇది సరైనది కాదు. hyderabad లో hydra పేరు మీద చెరువుల పునరి చెరువుల పునరుజ్జీవం జరుగుతుందా లేదా అనే ప్రశ్నకి ఇప్పటికీ ప్రభుత్వం దగ్గర కూడా సమాధానం లేదు. సూర్యాపేటలో కూడా అలాంటి ప్రయత్నమే జరిగితే ఒకవేళ పేద ప్రజలు ఇళ్లు తొలగిస్తే వాళ్ళు ఎటు వెళ్ళాలి? వాళ్ళందరూ సంపన్నులు కారు. ఈ ప్రాంతమంతా పాతకాలంలోనే స్లమ్, పూర్తిగా మురికివాడలు. ఈ మురికివాడల్లో నివసించే సామాన్యుల ఇళ్లు కొల్లగొడితే ప్రజలు ఆగ్రహ ఆగ్రహించడమే కాదు, ప్రభుత్వాన్ని కూలగొడతారు అన్నంత కోపంతో ఉన్న ఈ స్థితి ఇప్పుడు సూర్యాపేటలో కొనసాగుతున్నది. అందుకనే hydra అనేది hyderabad వరకే పరిమితం కావాలా లేదా మొత్తం రాష్ట్రం అంతా విస్తరించాలా అనేది ప్రభుత్వం యొక్క నియమ నిబంధనలను బట్టి ఉంటుంది తప్ప ప్రజల సంసిద్ధతను బట్టి ఉండదు.
ప్రజలు తమకు ఇల్లు కావాలని కోరుకుంటారు, తమకు భద్రత కావాలని కోరుకుంటారు. ప్రభుత్వాలు ఎలాగో ఇల్లు ఇవ్వలేదు, కనీసం కట్టుకున్న ఇల్లును కూలగొడితే ఎలా అనేదే ప్రజలు వస్తున్నటువంటి ప్రశ్న. రాజకీయ పక్షాలు, ముఖ్యంగా అధికార పార్టీ కాంగ్రెస్ వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీ, ఇంతకు ముందు బీఆర్ఎస్ చేసిన పాపమే ఇదంతా. ఆ బీఆర్ఎస్ఏ ఇప్పుడు దీనికి నాయకత్వం వహించాలనే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. అట్లాగే కాంగ్రెస్ వ్యతిరేకులందరూ కూడా దీన్ని తప్పనిసరిగా సూర్యాపేటలో hydra అనేది అమలు చేయవద్దని, ఇక్కడి ప్రజల ప్రశాంతతకు భంగం కలిగించవద్దని పౌర సమాజం నుండి ఒక ప్రధానమైన డిమాండ్ ముందుకు వస్తున్నది. మొత్తం మీద సూర్యాపేట భవిష్యత్ అవసరాల కోసం ఇంకేదైనా ప్రత్యామ్నాయాలు వెతకాలనే ఆలోచనలో పౌర సమాజం ప్రభుత్వానికి సూచిస్తున్నది. అట్లాగే భిన్న రకాల రాజకీయ పక్షాలు కూడా సూచిస్తున్నాయి. ఇవి రాజకీయ ప్రయోజనాల కోసం, ఆర్థిక ప్రయోజనాల కోసం ఏదైనా ఒక అరాచక వాతావరణం ప్రారంభమైతే ప్రజలు తప్పకుండా ఆగ్రహిస్తారు, ఇప్పుడున్న ప్రభుత్వాన్ని నిందిస్తారు, నిలదీస్తారు, కూల్చేస్తారు.